అందరి సమక్షంలో పెంకే జగదీష్ అనేటువంటి వాలంటీర్ ఈ కార్యక్రమాన్ని మొత్తాన్ని, ఈ చెక్కు రావడానికి అవసరమైనటువంటి ఆ పేపర్స్ రెడీ చేయటం అవన్నీ కూడా అతను చేశాడు. పెంకే జగదీష్ అందరం సమక్షంలో ఈ చెక్కును కూడా అందించడం జరిగింది. వారికి ఒకటే మాట చెప్తా ఉన్నాం, మీరు రేపొద్దున ఆర్థికంగా మీ పిల్లల్ని చదివించుకోవడానికి కానీ ఇతరత్ర అవసరాలకు కానీ ఈ 5 లక్షల రూపాయలు తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. దీన్ని సద్వినియోగం చేసుకోండి, తద్వారా మీ కుటుంబాన్ని నిలబెట్టుకోండి అనేటువంటి మాటను వారికి చెప్పి, అంతటితో ఆగకుండా జనసేన పార్టీ తరఫున మేము అందరూ కూడా జిల్లా జనసేన పార్టీ తరఫున ఒకే ఒక్క మాట చెప్తున్నాం. ఈ కుటుంబానికి ఏ నష్టం కలిగినా లేకపోతే ఏ ఇబ్బంది ఉన్నా మేము బాసటగా నిలబడతామని, ఆ కుటుంబం తిరిగి తమ కాళ్ల మీద తాము నిలబడే వరకు కూడా అందరం సాయంగా నిలబడతామనేటువంటి మాటను వారికి తెలియజెప్తూ, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మనకి సజావుగా సాగాలంటే మన జనసేన పార్టీ కుటుంబీకులు ఎవరైనా సరే ఇబ్బంది పడకుండా ఉండాలంటే సభ్యత్వ నమోదుని చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సభ్యత్వ నమోదు.